Then sir అసలు ఎవరు ఊహించని ట్విస్ట్ కదా అది మీకు. మీరు వెళ్ళి ఎప్పుడైతే వైసీపీలో చేరారో తీసుకొచ్చి అద్దంకిలో ఉన్న బలరాం గారిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతాం అనేది, Chirala లో నిలబెడతాం అనేది, సో అప్పుడు ఎలా ఫేస్ చేశారు ఆ సిచ్యువేషన్?
అంటే అసలు అప్పటికి అతను అద్దంకి కావాలని చెప్పి రవికి వాళ్ళకి, నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడే రవి టీడీపీలో జాయిన్ అవుతాడు.
ఆయన రావడానికి కూడా ఆయన డినై చేశారు కూడా.
డినై చేశాడు రవి టీడీపీలోని రావటానికి.
యాక్చువల్గా వాళ్ళకి అవకాశం ఇచ్చిందే మీరు అటు వెళ్ళడం వల్లే బలరాం గారిని ఇక్కడ తీసుకొచ్చి అడ్జస్ట్ చేయగలిగారు.
అంటే అడ్జస్ట్మెంట్ అని కాదు, వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండేం రాలా. వాళ్ళు అప్పుడు అడిగింది అద్దంకే, ఏదో ఒకటి ఏదో ఒకటి కాబట్టి. టీవీ నైన్ జాఫర్ ఇంటర్వ్యూలో కూడా చెప్తాడు కదా, జనార్దన్ అయితే సూటబిలిటీ ఉంటుంది, నేను కాదు అనేది.
కానీ అప్పటికే వెంకటేష్ ఒకసారి ఓడిపోయి ఉన్నారు కదా.
అద్దంకిలో పద్నాలుగులో ఓడిపోతాడు. దానికి ముందు నాతో వాళ్ళందరూ చాలా బాగానే ఉండేవాళ్ళు. కాకపోతే ఆ ఎలక్షన్ చేసిన తీరువ చాలా వరస్ట్గా వాళ్ళు చేయని, లేకపోతే టోటల్ ఇప్పుడున్న రాయలసీమ ఐజీ ఉన్నాడు కదా అతను కోయా ప్రవీణ్, అతనికి ఒకసారి సస్పెండ్ అయిన తర్వాత ఎలక్షన్ టైంలో పోస్టింగ్ ఇస్తారు. ఎలక్షన్ నిబంధనలకు విరుద్ధం అది. నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి సిక్స్ టైమ్స్ రిప్రజెంట్ చేస్తా, అరోరా చీఫ్ ఎలక్షన్ కమిషన్. సరే రెండు రోజులు ఉందనగా ట్రాన్స్ఫర్ చేసి మొన్న రిజైన్ చేసిన వీఆర్ఎస్ తీసుకున్న సిద్ధార్థ కౌశల్ని వేస్తారు. అతను డైరెక్ట్గా చెప్తాడు, కృష్ణమోహన్ నీకు చాలా మంచి పేరు ఉంది, నాకేమి కానీ నేను నీకు వ్యతిరేకంగానే వచ్చాను ఇక్కడికి, నేను ఓడియటం లక్ష్యంతో డైరెక్ట్గా చెప్తాను, నేను మీ వల్ల కాదులే సార్ అని చెప్తాను. ఆయన ఎస్పీ ఆ సీట్ల గురించే చెప్తాడు. ఆ తర్వాత ప్రెస్కి కూడా చెప్తాం, ఇలా బెదిరియటం లేకపోతే భయపడటం మా బ్లడ్లో ఉండదు అంటే ఒక రకమైనటువంటి ఘర్షణ, మే మేము కాదన్నా పార్టీ మారాడు అనే ఒక పర్సనల్ దీంట్లోకి వెళ్ళి ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవరు నా నా కోసమే చంద్రబాబు నాయుడు లేకపోతే ఆయన టీము టైం కేటాయించి ఇక్కడ వెళ్ళిన చిన్న చిన్న భుజాల మీద చేయలేసి రకరకాలుగా ప్రలోభ పెట్టి చేసి దగ్గర దగ్గర నలభై రెండు మందిని అరెస్ట్ చేస్తారు. రకరకాల కేసులు లేని వాళ్ళని ఛార్జ్షీట్ ఫైల్ చేయని ప్రతి కేసులో అందులో ఫిక్సప్ చేసి ఒంగోలు జైలు పెడతారు మా ఫాలోవర్స్.
మీ ఫాలోవర్స్ మీ ఫాలోవర్స్
నేను ఒక్కడే తిరుగుతాను, ఎలక్షనే జరగల, విచ్చలవిడి ఖర్చు చేసి. ఇప్పుడు బలరాం ఇక్కడికి వచ్చా అంటే అతను
యాక్చువల్ బలరాంకి మీకు అప్పుడు దాకా ఇష్యూస్ ఏం లేవు. సో ఆయన మీకు అపోనెంట్ గా నిలబడటం వల్లే అప్పటి నుంచి స్టార్ట్ అయింది. Then sir ఊహించిన ట్విస్ట్ అనేది మీరు Chirala లో ఓడిపోతారు మీరు కలగడం లేదు, ఎందుకంటే టిపికల్ సిచ్యువేషన్ ఫోర్టీన్లో అలాంటప్పుడే ఇండిపెండెంట్గా గెలిచారు మీరు. సో మరి ఏ కారణాలు ఆమంచి ఓడిపోవడానికి?
కారణాలంటే ఇదే ఎలక్షనీరింగే, ఎలక్షనీరింగే, ఇంక వేరే ఏముంటుంది. ఇప్పుడు నంద్యాల గెలిచారు ఫర్ ఎగ్జాంపుల్, పద్నాలుగు వేలు మైనస్ ఉంది తెలుగుదేశం. రెండు వేల పదిహేడులో నంద్యాల ఎలక్షన్లో One of the strategic member, ఐదుగురు కమిటీలో వ్యూహాత్మక కమిటీలో నేను ఒకడు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. ప్లస్ ఎగ్జిక్యూషన్ పదహారు మందిలో గోస్పాడు మండలంలో హాఫ్కి నేను ఇన్ఛార్జి, హాఫ్కి రాజేంద్ర ప్రసాద్ గారు. అది ఎలా చేశామనేది దానికి డబుల్ ఎఫర్ట్స్, డబ్బులు ఖర్చు పెట్టి chirala లో చేశారు.
టార్గెట్ chirala.
అలా రివర్స్ పద్నాలుగు వేలు పోద్దనుకుంది, ఇరవై ఏడు వేలతో నంద్యాల గెలిచారు. మళ్ళా నలభై వేలతో తెలుగుదేశం ఓడిపోయింది. సంవత్సరాల క్రితం ఇరవై ఐదు వేలతో గెలిస్తే గెలవాలి కదా. అలానే పంతొమ్మిదిలో ఎలక్షను ఒక రకరకాలైనటువంటి ఒత్తిళ్ల మధ్యలో జరిగింది. ఆ తర్వాత ఈ రోజు కూడా ఒక సరైన ఎలక్షన్ chirala నియోజకవర్గం, ఇక్కడ లోకల్ బాడీస్ లేవు, సర్పంచులు లేరు ఈ నియోజకవర్గం, ఈ రోజుకి లేరు, రాష్ట్రం అంతా ఉన్నారు, ఎంపీటీసీలు లేరు, మండల ప్రెసిడెంట్లు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.